ఇది లక్ష్మిది, పుష్ప కూతురు.
ఇప్పుడు ఇది ఆవేశంలో ఏం చేస్తుంది అమ్మా, భయంగా ఉందిరా. పోసు మామా.
ఏమిటిరా ఇలా వచ్చారు?
ఏం లేదు మామా, మన ఎందుకు ఏముందా, దాన్ని ఏదో ఒకటి చేసి బంధించాలి మామా. నీ తెలిసిన వాడు మంత్రగాడు ఉంటే చెప్పు.
దాన్ని ఏం చేయలేకే మూసుకొని కూర్చున్నాం. అయినా వీళ్ళు దయ్యంతో ఉంటూ దాన్నే బంధించాలనుకుంటున్నారేంటి? వీళ్ళకు గంట మోగించినట్టుంది. వీళ్ళతో ఒక ట్రైల్ ఇద్దాం.
ఏం మామ ఆలోచిస్తున్నావు? ఏ మామా
పక్కూర్లో ఒకడున్నాడు, ఆడు మామూలోడు కాదు.
నువ్వు గంగాజలం పట్టుకొని కుడివైపు కూర్చో, నువ్వు అక్షంతలు పట్టుకొని ఎడమవైపు కూర్చో.
సరే గురుగారు.
రే కర్రోడా జర్రోడా, మీ ఇద్దరు నా వెనకాల ఈ పట్టుకుని కూర్చోండి.
వెనకాల
చెప్తా ఇప్పుడు దాని సంగతి. ఆం ఫట్ క్రీం ఫట్ లాంతర్ ఫట్ లాంతర్ ఫట్ క్రీం ఫట్ జాంబర్ ఫట్. ఇప్పుడు చేయడం అవసరమా? అటు చూడు,
ఎందుకు పిలిచావురా నన్ను?
తొక్కుడు బిళ్ళ ఆడుకుందామని. హే నర్మాయ్, ఏంటే కళ్ళు ఎర్ర చేస్తున్నావు? ఇలాంటి వాళ్ళు ఎంత మందిని చూసుంటా నేను.
గురుగారు బేగ్ బంధించండి, లేకపోతే పేక్ పిసికి చంపేస్తుంది. అది చాలా ఇబ్బంది పెట్టేసింది గురువుగారు.
బాగా ఇబ్బంది పెట్టింది ఏట్రా? ఆ జలం ముందు పెట్టావు.
ఏడు గురుగారు చేయి కొడుకుంటారేటే? చాలా ఆనందంగా ఉంది గురుగారు. ఇంతలా నవ్వు ఎన్ని రోజులైంది తెలుసునా?
మనం నవ్విస్తే నరాలు తెగిపోవాలి. పోను పోను ఎలా నవ్విస్తానో చూడు.
భలే భయపెట్టారు గురుగారు. శబాష్ గురుగారు.
ఇప్పుడేం చూసావు? పోను పోను చూడు, దాని చేత చమక్ చమక్ ఆడిస్తాను.
అదే అలాంటిది అలాంటిదే.
మళ్ళీ చెప్తున్నా జటాజట్.
నువ్వేంటి చెప్పేది ఆకుల కట్ట? ఇందులో జలం ఎదురా?
అంటే దాహం వేసిందని తాగేసిన.
తాగేసావా? ముఖ్యముఖం కూడా ఎదురుగా దయ్యాన్ని పెట్టుకొని ఎగసకలేటరా? జలం లేకపోతే ఏంటే, మంత్రించిన అక్షంతలు ఉన్నాయి, అక్షంతలు చేతిలో పెట్టరా. ఇందులో అక్షంతలు ఎవరా?
అంటే మందు లేక నంచుకుంటే దానికి లేదని తినేసిన గురువు.
ఇది కూడా తెల్లాపోయావా?
వద్దు, గట్టిగా ఉంది, పళ్ళు పోతాయి.
నవ్వుకో, ఇక్కడ రగిలిపోతుంది. ఇప్పుడు చూడు ఏం చేస్తాను నేను, ఇలా కాదు నిమ్మకాయలు పంపిస్తా.
అబ్బా, ఎవరిరా ఈ దరిద్రమైన?
ఏంట్రా నన్నే బంధిస్తావా?
నాకేం తెలియదమ్మా, ఈ టుబ్రి మొగాళ్ళు డబ్బులు ఇస్తారంటే కాసుపడి వచ్చానమ్మా. నేను స్వామీజీని కాదు, నాకు మంత్రాలు కూడా ఏం తెలీదు. ఇగో కావాలంటే ఇగో ఈ టోకరా ఉంచుకో, ఇగో ఈ మీసం కూడా నువ్వే ఉంచేసుకో.
నువ్వు వినవే బరిపిల్ల, నువ్వు వినవే బరిపిల్ల, నువ్వు వినవే బరిపిల్ల, నువ్వు వినవే బరిపిల్ల, బరిపిల్ల ఓ బరిపిల్ల, బరిపిల్ల ఓ బరిపిల్ల, బరిపిల్ల ఓ బరిపిల్ల.
వానపల్లెమ్మా, వానపల్లె.
ఓయమ్మ.
రేయ్, ఏటి అలాగైపోతాడు?
ఎంత
నీకెంతుంటే అంత.
పండు తింటావా?
తినిపిస్తావా?
పండు తింటావా?
తినిపిస్తావా?
అబ్బా,
తింటావా?
తినిపిస్తావా?
తింటావా?
తినిపిస్తావా?
పోయాకాలం వచ్చాను.
ఏ రెడు
అడిగాడు.
ఒరే అయిపోయాడు.
అమ్మా,
వారిడు కక్కుర్తులు నా కాకరకాయ ఏటైపోతాడో ఏటో ఈడు.
అంత ఆవేశంగా పోయాడు, చేసేదానికి ఏముందన్నాడా?
ఏటి చేసినా మన బల్లిగడికే బొక్క కదేటి.
ఏదైనా అనుభవిస్తేనే తెలుస్తుంది, మాటలు కాదు.
వస్తాడు వస్తాడు.
ఏం రబ్బీ నచ్చులు
అరే
అబ్బా.
అరే గింతకి గది పోటు గాడా పోటు గత్తే.
ఓయ్ కోలి కోలి, ఏంటి అట్టా చూస్తున్నావు? అస్కర బస్కా.
ఇంకా పడుకోలేదా?
లేదురా, నిద్ర రావట్లేదు.
రే, ఎప్పటి నుంచో ఒకటి అడగాలనుకుంటున్నారా? ఆ గొలుసు చూస్తే ఎందుకు అంత ఫీల్ అయిపోతావు?
ఈ గొలుసు మా ప్రేమకు ఆ శంకరుడిచ్చిన ఆభరణం రా.
అయితే ఆ గొలుసు వెనకాల గొప్ప ప్రేమ కథే ఉందన్నమాట.
అవును, మొదటిసారి ఇందుని చూసినప్పుడు.
టీచర్, అమ్మయ్యా, ఇప్పుడే ప్రశాంతంగా ఉంది. ఏం లేదు, మీకు వయసు అవ్వకపోయినా అంతలోనే మోక్షం దక్కిందిగా.
పోవే.
ఊరికే అన్నాను. ఇలా చూస్తుంటే మీరు అచ్చు కాలేజ్ అమ్మాయిలాగే ఉన్నారు. ఇప్పుడు నా పరిస్థితి దారుణంగా ఉంది. ఎందుకంటే ఉండే ఒకే ఒక స్నేహితురాలు ఉండదుగా.
ఇక నువ్వు ఇంట్లోనే ఉండొచ్చు కదా, ఏ సమస్య ఉండదు.
ఏమీ లేదు, ఒక ఊరు నుంచి ముఖ్యమైన వ్యక్తి వస్తున్నారు.
ఎవరు వస్తున్నారు?
అవన్నీ తర్వాత చెప్తాను. మంచి రోజేగా, మీరు బయలుదేరండి.
Okay, bye.
సరే టీచర్.
ప్రిన్సిపల్ని నేనే, మేనేజర్ని నేనే, <laughs> అన్నిటికీ సమయం చాలట్లా. ఆ మేడం, నేను చెప్పిన స్వయం ప్రభ టీచర్ ఈవిడే.
హలో.
ఈవిడే మన డిపార్ట్మెంట్ హెడ్ భాగ్యలక్ష్మి మేడం. ఈరోజు నీ క్లాసులో ప్రభాకరన్ మాస్టర్ సండ్ ఆఫ్ జరుగుతుంది.
ఓ,
అది మధ్యాహ్నం దాకా జరుగుతుంది. ఇప్పుడు రాహుల్ మాస్టర్ క్లాస్ ఖాళీగా ఉంది, అక్కడి నుంచి ప్రారంభించండి.
మనుస్మృతిలో తప్ప ఇండియన్ మిథాలజీకి సంబంధించిన అన్నిట్లోనూ మహిళలకి ఎంతో ముఖ్యత్వాన్ని ఇచ్చారు. పోతే మనుస్మృతిలో అలా కాదు, అందుకు వ్యతిరేకంగా ఉంది. పితా రక్షతి కౌమారే, భర్తృ రక్షతి యవ్వనే, పుత్రో రక్షతి వార్ధక్యే, నస్త్రీ స్వాతంత్ర్యమర్హతి. ఇలా రాస్తూ మను స్త్రీకి సంకెళ్ళు వేశారు. కాలం మారుతున్నప్పటికీ ఈనాటికి ఎంతోమంది ఈ ఆచారాల్ని ఇలాగే పాటిస్తూ వస్తున్నారు. కానీ కాళిదాసు రచనల్లో మాత్రం స్త్రీలను పతివ్రతలుగాను మంచి ప్రవర్తన కలిగిన వారిగాను రాస్తూ వచ్చారు. స్త్రీలు అబలలుగా కనిపించినా వారిలో కూడా ఎంతో శక్తి దాగి ఉంటుంది. శక్తి సహకరించకపోతే శివునికి కూడా విలువుండదని కుమార సంభవంలో రాయబడింది. కాళిదాసు వారు చెప్పింది కరెక్టే కదా?
Excuse me, may I come in?
Yes, come in.
నేను విన్నాను కాళిదాసు రాసిన స్త్రీ కవిత్వం గురించి. స్త్రీలందరూ పతివ్రతలని, అణుకువ, విధేయత ఇవన్నీ ఉంటాయని.
Silence! Who are you?
ఇదే కాళిదాసు ఉండేది ఉజ్జయినిలో విలాసవంతమైన భవనంలో కాదు, విలాసవతి అని ఆమె ఒళ్ళో ఉండేవాడు. ఒళ్ళు అమ్ముకొని అందరి దగ్గర డబ్బులు సంపాదించే విలాసవతికి కాళిదాసు కూడా ఇచ్చాడు. డబ్బులుగా కాదు, కావ్యంగా. ఓం స్థన శంకరాయ.
Silence!
ఇది కూడా మీరు చెప్పే పాతివృత్యం కిందే వస్తుందా చెప్పండి? అది కూడా చెప్పారంటే సంతోషిస్తాం.
Shut your mouth!
ఆడవాళ్లకు ఉదాహరణగా ఈ భూమి మీద ఎవరున్నారని చెప్పాలి? భర్త ఒళ్ళో పడుకున్నా కూడా ఇంకొకరి గురించి ఆలోచిస్తూ ఉంటారు.
Get lost! I say get lost!
You get lost. This time for me. I'm Rahul.
Master, ఈ ఓం స్థాన శంకరాయ అంటే దాని అర్థం ఏంటి మాస్టర్?
ఓహో,
అది ఓం స్థాన శంకరాయ.
కూర్చోరా ముందు. Vinay
Sir.
are you comfort?
Yes sir.
Sit down.